వైదేహి మెడికల్ ఇన్స్టిట్యూట్ వారి సహాయ సహకారాలతో సాయి సొసైటీ వారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు సోదరులు శంకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు విజయరెడ్డి గారికి, మనోహర్ రెడ్డి గారికి, అదే రకంగా సోదరి సత్యమ్మక్క గారికి, సోదరుడు మండల పార్టీ కన్వీనర్ ముబారక్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రామకృష్ణాడన్న గారికి, శ్రీరాముడన్న గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరికీ పెద్దన్నవారిపల్లె కాదు, పక్క నుంచి గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, మొదటిగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాను పెద్దన్నవారిపల్లి గ్రామస్తులకి. ఎందుకంటే గత ఎన్నికల సమయం సందర్భంగా ఈ గ్రామం నుంచి మెజారిటీ ఇచ్చి ఆదరించి నన్ను గెలిపించినందుకు మీకు సదా రుణపడి ఉంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా మీ గ్రామం మీద పెడతా అని చెప్పేది కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. ఇందాక రోడ్ల గురించి చెప్పినారు. బహుశా ఈ నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేలుగా గెలిపించినటువంటి వాళ్ళకి ఎవరికి కూడా అవగాహన లేనటువంటి పరిస్థితుల్లోనే ఎమ్మెల్యేలుగా చేసేటువంటి పరిస్థితులు ఏర్పడినాయి గతంలో ఇప్పటిదాకా. ఇప్పుడు కూడా మళ్ళీ రెండోసారి ఒక ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో ఉండి మీతో పాటు కలిసిమెలిసి బతికి మీ కష్టాన్ని నష్టాన్ని భాగం పంచుకొని ప్రతిసారి మీరు గెలిచినా ఓడించినా మీతోనే గెలిచి బతికినటువంటి నాయకత్వం మీరు చూడాల. ఈ నాయకత్వాన్ని అందించేటువంటి క్రమంలో నేను కూడా మీ దగ్గర చాలా నేర్చుకున్నాను. మీ సమస్యలు తెలుసు, మీ కష్టం తెలుసు, మీ ప్రేమ తెలుసు, మీ కోపం తెలుసు, మీ బాధ తెలుసు, మీ సంతోషం తెలుసు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు కూడా ప్రతి గ్రామం మీద పూర్తి స్థాయి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఇక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణాలు, అదే రకంగా రాజకీయ సమీకరణాల మీద కూడా పూర్తి స్థాయి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. మొదటిగా ఆరోగ్య శిబిరానికి వచ్చి ఇవేం మాట్లాడుతానంటే మీరు అర్జీలు ఇచ్చినారు కాబట్టి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. రోడ్ల గురించి నాకు ఒక కసి ఉంది. ఇరవై ఏళ్ళు మీతో కలిసి బతికేసిన, ఇరవై ఒకటో సంవత్సరంలో అడుగు పెట్టినా, ఇంకా మిగిలితే ఒక ఐదు పదేళ్ళు జీవితం మిగిలి ఉంటుంది. ఈ ఐదు పదేళ్లలో ఖచ్చితంగా చనిపోయిన తర్వాత కూడా ప్రసాద్ అనేవాడు పని చేసేవాడు అనిపించుకునే రకంగా బతకాలనే ఆలోచనతో మీ దగ్గరికి వచ్చాను.
ఇప్పుడు నాకేం ఎన్నికలు లేవు, ఓట్లు అడిగేటువంటి పరిస్థితి లేదు, ఓట్లు అడగాలనే ఆలోచన లేదు. కానీ మనసులో ఉండే మాట ఇప్పుడు చెప్తాను మీకు. కాబట్టి చెప్తానా, వచ్చే నాలుగు సంవత్సరాల ఆరు నెలల పాటు మీ అందరి కోసము, మీ గ్రామాల కోసం, మీ ఊళ్ళ కోసం, మీ జీవితాల్లో మార్పు తెచ్చేకే, మంచి చేయడానికే పనిచేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ మాట ఎందుకంటానంటే ఎన్నికలప్పుడే రాజకీయాలు ఆలోచన చేయొచ్చు. ఇప్పటి నుంచి మళ్ళా వచ్చే ఎన్నికల గురించి ఆలోచన చేసేంత పరిస్థితిలో నేను లేను. అది జరుగుతుంది ఎట్లో అట్లా. ఎన్నికల ముందు మూడు నెలలు మాత్రమే నా ఎన్నిక గురించి ఆలోచన చేస్తాను. మిగతా సమయం అంతా కూడా నాకు ఇచ్చినటువంటి ఐదేళ్ల మ్యాండేట్ మీరు ఏదైతే ఇచ్చినారో అవకాశము, ఇప్పటికి యాభై ఐదు రోజులు యాభై ఆరు రోజులు అయింది. మిగిలిన ఆ మూడు నెలలు మినహాయింపిస్తే నాలుగు సంవత్సరాల ఏడు నెలల పాటు మీ మీ గ్రామాల్లో అభివృద్ధి కోసం పనిచేస్తా. మీకు ఈ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమం మీకు అందజేసేటువంటి పనులు చేస్తాను. మీరు ఎప్పుడు కూడా చూడనటువంటి ఒక ఎమ్మెల్యే ఇంత స్థాయిలో పనిచేయగలడా అనే ఆలోచన మీకు వచ్చే రకంగా నేను పనిచేస్తా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే కొన్ని రోడ్లు పేర్లు చెప్పినాడు, దీనికంటే ముందే ఆల్రెడీ ప్రపోజల్స్ అయితే పంపినారు. ఇవన్నీ సెకండరీ, అంటే మామూలుగా ప్రపోజల్స్ పంపినారు, వస్తుంది మర్నాడు వస్తుంది, లేదంటే ఒక ఆరు నెలలకు వస్తాయి, పైనుంచి వస్తాయి అని చెప్పేటువంటి నాయకత్వము, అటువంటి అధికారులు, అటువంటి ఎమ్మెల్యేలు మీరు చూసింటారు. నేను ఏమి చెప్పదలుచుకోలే, మీకు హామీలు ఇవ్వదలుచుకోలే. నా శక్తి ఎంత ఉంటే అంత, నా శక్తి మేర ఎక్కడైనా పక్క నియోజకవర్గాల కంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల కంటే మీ ఎమ్మెల్యే మీకు మంచి చేసినాడు అనిపించే విధంగా ఈ కదిరి నియోజకవర్గాన్ని రాజకీయంగా మళ్ళీ గర్వంగా తలెత్తుకునే విధంగానే పనిచేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నాకు కూడా కసి ఉంది, చేయాలనే పట్టుదల ఉంది కాబట్టి చేస్తా. రోడ్ల గురించి, అదే రకంగా మిగతా కార్యక్రమాలు, ఆరోగ్యం గురించి, ఉపాధి గురించి, రైతుల గురించి, అందరి గురించి సమగ్రంగా ఆలోచన చేయదలుచుకున్నాం. ప్రత్యేకించి మహిళల గురించి, నిరుద్యోగుల గురించి, అంతే స్థాయిలో జీవితాల్లో మీరు ఏం ఆశించుంటారో, మీరు ఆశించేది మామూలుగా చిన్న చిన్నవే. ఇప్పుడు స్టోర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు అడుగుతారు, మళ్ళీ రోడ్లు అడుగుతారు, మళ్ళీ ఏదన్నా మా నాయకులు అయితే పనులు అడుగుతారు. ఇవన్నీ కాకుండా ప్రతి కుటుంబంలో కూడా అంతో ఇంతో మంచి జరపాలనే ఆలోచనతోనే వచ్చే నాలుగు సంవత్సరాల ఏడు నెలలు మీతో పనిచేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే ఈ మాట ఎందుకు చెప్తానంటే పదే పదే నేను, మీరు కేవలం రోడ్లకే పరిమితం కావాలనే ఆలోచనతో మీరున్నారు. ఈ గ్రామమే లెక్కేస్తే గతంలో కూడా కక్షా కార్పణ్యాలు ఉన్నాయి. గతంలో అవన్నీ మాయమైతూ వస్తూ ఉన్నాయి, కాలగర్భంలో కలిసిపోయినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ మార్పుకు సంకేతం ఏమంటే మీ జీవితంలో వచ్చినటువంటి ఆర్థిక విధానంలో వచ్చినటువంటి మార్పు. ఆ ఆర్థిక స్థిరత్వం అంటే నెల నెల ఆడోళ్ళకో లేదంటే ఆ ఇంటిల్లి పాదికో నాలుగు డబ్బులు వచ్చే విధంగా ఉంటే ఇంకా బాగా ఆలోచన చేస్తారు, మీ బిడ్డలు ఇంకా బాగా బతకగలుగుతారు, బాగా ఎదగలుగుతారనే ఆలోచనతోనే నేను మా అడుగులు ముందుకేస్తా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంక మన రాజకీయం అయిపోయింది, మీరు అడిగిన అర్జీలకు సమాధానం చెప్పిన, ఎందుకంటే రోడ్డు వారీగా నేను చెప్పడం లేదు, నా మనసులో భావన స్పష్టంగా చెప్పిన వందకు వంద శాతము మీరు అడిగిన దానికంటే ఎక్కువ రోడ్లే ఈ గ్రామంలో వస్తాయి, రాబోతున్నాయి, ఖచ్చితంగా చేసి చూపిస్తా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. వస్తే మామూలుగా ఎమ్మెల్యే అయిన యాభై ఐదు రోజుల తర్వాత జూన్ నాలుగో తారీఖు ఎన్నిక కాబడినాం. జూలై నాలుగు ఒక నెల అయింది, ఆగస్టు ఇంకొక ఐదు రోజుల్లో వస్తుంది, నాలుగో తారీఖు ఆగస్టు నాలుగు, అంటే దాదాపు యాభై ఐదు రోజుల పాటు అయింది మనం ఎమ్మెల్యే అయిపోయి. నా మొట్టమొదటి ఎమ్మెల్యే కార్యక్రమము పెద్దన్నవారిపల్లిలో జరగడం అనేది ఒక యాదృచ్ఛికంగా జరిగినా లేదంటే మంచిగానే జరిగిందని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను భావిస్తాను. ఎందుకంటే మామూలుగా వీళ్ళన్నిటికీ వాస్తులు చూస్తూ ఉంటారు, నేనైతే ఇప్పుడు చూడను వాస్తులు గీస్తులు ఇవన్నీ పట్టించుకోను, నిరంతరం జనాల్లో ఉండాలనే ఆలోచనతో ఉండేవాళ్ళు. అది కూడా దేవుడి మూల అని చెప్పేసి ఇక్కడే పెట్టారు, మరి అది యాదృచ్ఛికంగా పెట్టినారో లేదా ఇంకొకటి పెట్టినారో పెట్టేసినారు. కాబట్టి అది కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. నాయకులు అనేవాళ్ళు ప్రజల కష్ట నష్టాల్లో ఎప్పుడూ ఏదో విధంగా వాళ్ళకు నేనున్నా అనే నమ్మకం కలిగించడం అనేది ఒక బాధ్యత నాయకత్వానికి. అందులో భాగంగానే పెద్దన్నవారిపల్లిలో మీ నాయకులు ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ఒక మంచి కార్యక్రమం. మీ అందరి గురించి వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని, వాళ్ళ గ్రామం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యతని ఇది తెలియజేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. దీని ఒక అవకాశంగా చూసుకోండి. ఉదయం నుంచి డాక్టర్లు వచ్చినారు. మామూలుగా దైనందిన జీవితంలో మీరు ఒకసారి ఆలోచన చేస్తే చాలా మంది పేషెంట్లకు వాళ్ళ షుగర్ ఉండేది కూడా తెలియదు, చాలా మందికి వాళ్ళకు బీపీ ఉండేది తెలియదు. ఏదైనా పరీక్షలు నిర్వహించినప్పుడు అప్పటికప్పుడు కొన్ని విషయాలు తెలియవస్తూ ఉంటాయి. ఇది మీ జీవితాల్లో కొద్ది వరకు మంచి చేసేటువంటి కార్యక్రమం. ఇమీడియట్గా భయపడిపోవచ్చు, బా షుగర్ వచ్చిందంటే ఏమైపోతుందో అని. ఏమీ కాదు, ఇది లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటే జీవన క్రమంలో మనం బతికేటువంటి విధానంలో వచ్చేటువంటి, మనం సరిగ్గా జీవన విధానం ఆచరించినటువంటి ఒక క్రమశిక్షణ రాహిత్యానికి అది ఒక పేరే షుగర్ వ్యాధి. కాబట్టి దాన్ని కూడా పాజిటివ్గా తీసుకోండి, ఆహారపు అలవాట్లు మార్పు చేసుకోండి, డాక్టర్లు చెప్పేది బాగినండి. మీరు డబ్బులు పెట్టేసి బెంగళూరు పోయి ఛార్జీలు పెట్టుకొని ఖర్చులు పెట్టుకొని ఆడ టికెట్ టోకెన్ తీసుకొని మళ్ళా వెయిట్ చేసి వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళు నిర్లక్ష్య నిర్లక్ష్యంగా మిమ్మల్ని మాట్లాడతారేమో, మీకు భాష రాని పరిస్థితుల్లో ఇబ్బందులు పడతారేమో అనే ఆలోచన లేకుండా మీ ముందుకి, మీ ఊర్లోకి, మీ ముంగిటికి వాళ్ళు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఒక సువర్ణ అవకాశంగా చేసుకొని ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఇటువంటి కార్యక్రమాలు, ఏ కార్యక్రమమైనా ప్రజలకు మనసులకు దగ్గర అయ్యేటువంటి కార్యక్రమం, ప్రజల కోసం ఆలోచించేటువంటి కార్యక్రమం, ఏ కార్యక్రమం అయినా కూడా మంచి చేసే విధమైనటువంటి కార్యక్రమాలు విజయవంతం కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున నా వంతుగా మీ శాసనసభ్యుడిగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి చెప్తున్నాను, నిరంతర ప్రక్రియ రోడ్లైనా, తాగునీళ్ళైనా, ఆసుపత్రి అయినా, లేదు భవనాలైనా కూడా ఇవన్నీ కూడా అసలు ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని తీసుకునే అవసరాలు పెరుగుతూ పోతుంటాయి ప్రజలకి. ఇది ఒక రోజుతో తీరేది కాదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఆశించిన దానికంటే ఇంకా ఎక్కువ శాతం మేరకి నేను పనిచేయబోతానని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా నా తరపున విన్నవించుకుంటూ ఖచ్చితంగా చేసే మళ్ళీ మీ ముందుకి మళ్ళీ మూడు నెలల ఎలక్షన్ దగ్గర రావాల్సింది ఓట్లు అడిగేకి. ఇప్పుడు అడిగేది ఏమి ఉండదు, కానీ మీరు పేపర్లు ఇస్తా అంటారు, మీరు అడిగే కార్యక్రమం మీది ఉంటుంది, తీసుకునే కార్యక్రమం మాకు ఉంటుంది. కానీ మాకు అడుగు తప్పదు, అడగాల్సిన టైం ఉంటుంది. కాబట్టి ఈరోజు అడిగేటప్పుడు నాకంటే నేను అడిగే కంటే ముందే మీరు గౌరవంగా మా వాడు వచ్చినాడని సంతోషంగా ఆహ్వానించే విధంగానే నేను పనిచేస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ యొక్క హెల్త్ క్యాంపుకి అవకాశాన్ని కల్పించిన వైదేహి హాస్పిటల్ సిబ్బంది గారికి, తర్వాత ఈ తలుపుల మండల హాస్పిటల్ సిబ్బందికి, ముఖ్యంగా ఈ మన మారుమూల గ్రామాల్లో ఎన్నో రకాలైనటువంటి జబ్బులతో సతమతమవుతున్నాం. మనం ఇక్కడ నుంచి బెంగళూరు కానీ చెన్నై కానీ హైదరాబాద్ పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కొన్ని విషయాల్లో. కాబట్టి అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని అక్కడ మన కొంతమంది ఫ్రెండ్ సర్కిల్ వల్ల అన్న సహ సహకారంతో వాళ్ళు ఇక్కడికి వచ్చి టెస్ట్ చేయడం, ఇక్కడికి ఇక్కడ ఏదైనా కూడా ఆ హాస్పిటల్లో నయమయ్యే జబ్బులు ఉంటే అక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కూడా మన ఆరోగ్యశ్రీ ద్వారా కూడా అక్కడ బిల్ పే పేమెంట్ అవుతుంది వాళ్ళకి. కాబట్టి అక్కడ వాళ్ళు రెఫర్ చేస్తారు ఇక్కడ నుంచి. కాబట్టి అలాంటి సదుపాయం కల్పించిన వైద్య హాస్పిటల్ వాళ్ళకి వాళ్ళు ప్రతి నెల కూడా రెండు రోజులు మనం అడిగినాం, మన మండలం కాకుండా మిగతా మండలాల్లో కూడా వాళ్ళు దానికి ఓకే అన్నారు. తర్వాత వాళ్ళంత దూరం నుంచి కూడా బెంగళూరు నుంచి తెల్లారుజామున నాలుగు బయలుదేరి మన పదిన్నరకు రీచ్ అయ్యి ఇక్కడ అంతా వాళ్ళు పద్దెనిమిది నుంచి చూస్తున్నారు వాళ్ళకి. తర్వాత ఈ రోజు ఎన్నో ప్రోగ్రాంలు ఉన్నాయి మన శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి. ఖచ్చితంగా ఈరోజు ఈ యొక్క అవకాశాన్ని ఆయన మనందరికీ కూడా కల్పించి ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం జరగడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా రావడం, తద్వారా అందరికీ కూడా ఈ యొక్క ఆరోగ్యం పట్ల, ఈ యొక్క కార్యక్రమం పట్ల అవగాహన కల్ కలిసింది కాబట్టి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. భవిష్యత్తులో మనం ఇట్లా కాకోకుండా ఇదంటే అన్ని రకాల జబ్బులకు సంబంధించినటువంటి ప్రోగ్రాం. నెక్స్ట్ వచ్చేసి I camp అనేది ఇక్కడే పెడుతున్నాం. I camp పెట్టినప్పుడు ఇక్కడే చెకప్ చేసి వాళ్ళకంతా టెస్ట్ చేసి వాళ్ళకి అద్దాలు కూడా ఫ్రీగా ఇక్కడే కూడా మనం కల్పించే ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాం వేరే హాస్పిటల్ ద్వారా కూడా. కాబట్టి భవిష్యత్తులో ఇదే కాకుండా అన్ని రకాలు కూడా మనం మన గ్రామాలకైతేనే మనం ఉన్నటువంటి పరిసర ప్రాంతాల అందరికీ కూడా ఇదే న్యాయం జరిగే విధంగా మనం ముందుకెళ్తాం. అలాగే కొన్ని చిన్న సమస్యలు ఏంటంటే, ఇక్కడ ఈ ఎమ్మెల్యే గారి ద్వారా మేము చెప్పాల్సింది పరిస్థితి ఏంటంటే, గవర్నమెంట్కి ఇక్కడ ముఖ్యంగా సిమెంట్ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే అతి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మారుమూల పల్లె అయినటువంటి ఎమ్మొడ్డపల్లికి దారి లేదు. అక్కడ పిల్లలు చదువుకుంటున్నారు. ఆడికి కూడా అక్కడ బస్సు రాకుంటే అక్కడికి కూడా సంకటారపల్లికి కూడా బస్సు రాలే, ఒక ఒక ట్రిప్. ఆ యొక్క అవకాశం కూడా మేము ఎక్కువ మన కందికుంట వెంకటప్రసాద్ చెప్తే వెంటనే వాళ్ళు డిపో మేనేజర్కి ఫోన్ చేసి ఆ బస్సును కూడా సౌకర్యం కల్పించినాడు. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా మనం గ్రామాంతరం కూడా ధన్యవాదాలు తెలపాలా. అలాగే ఆ యొక్క గ్రామానికి రోడ్డు ఖచ్చితంగా కల్పించాలని కూడా కోరుతున్నాం. ఇప్పుడు కూడా ప్రతి ఒక్క ఎక్కడెక్కడ రోడ్లు మనకు మైనస్లో ఉన్నామో అవన్నీ కూడా మండల ఇంజనీర్ కూడా నిన్ననే మేము లిస్ట్ ఇచ్చాం. కాబట్టి ఇవన్నీ కూడా గవర్నమెంట్ ద్వారా చేయిస్తాడని కూడా పూర్తిగా మనకు భరోసా ఉంది, చేయిస్తాడు కూడా. పెద్ద పెద్ద రోడ్లు ఇప్పుడు అయిపోయిన రోడ్లు అన్నీ కూడా ఆర్ఎన్ రోడ్లు కానీ ఎంపీ గుంట రోడ్లు కానీ చూస్తున్నాను. అలాంటివన్నీ పనులు చేసేదానికి ఏమీ పెద్ద ఇది కాదు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేయడానికి వచ్చినట్టు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేం, పాత్రికేయ మిత్రులకైతేనేం, సహచర బృందం అందరికీ అయితేనేం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ గ్రామంలో ప్రజల ఆరోగ్యం కోసం వెళ్ళుకోవడం చాలా సంతోషదాయకం. ఈ సంస్థ తరఫున మరిన్ని కార్యక్రమాలు జరిపి మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఎమ్మెల్యే గారు కందికుంట ప్రసాద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి ప్రోగ్రామ్స్ ప్రతి గ్రామంలో కూడా చేయాలని కూడా కొద్దిగా ఉత్సాహం అనేది ఈ రోజు నుంచి అందరూ కలిసికట్టుగా చేయాలని కూడా సంతోషకరమైన విషయము. అంతేకాదు, ఇటువంటి ప్రోగ్రాం వల్ల కొద్దిగా జనాల్లో కూడా ఒక అవగాహన అనేది వస్తుంది, ఏం పరిస్థితి అనేది కూడా కనుక్కునే విధంగా తెలుస్తుంది. కాబట్టి ఈ ఈ ప్రోగ్రాం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.